చాలా మందితో డీప్గా డిస్కస్ చేసి వీడియోలు చేస్తున్నా. ఓన్లీ రెండు రిక్వెస్ట్లు. <clears throat> ఒకటి, ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్, ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. అండ్ వీడియో లాస్ట్ దాకా కాస్త ఓపిక చూడండి. బంగ్లాదేశ్ యొక్క రాజధాని ఢాకా. ఇక్కడ మన స్థితిగతులు కనుక గమనిస్తే టోటల్గా బంగ్లాదేశ్ సైన్యం, బంగ్లాదేశ్ ఆర్మీ ఒక నలభై ఐదు బ్రిగేడ్స్, ఇందులో ఒక వంద మంది సైనికులు, వీళ్ళందరూ కూడా ట్యాంకర్లు తీసుకుని, ఆర్ముడ్ వెహికల్స్ తీసుకుని నేరుగా ఢాకా దాకా రండి, అక్కడ మనం డిప్లాయ్ అయి ఉండాలి. ఎందుకు? మహమ్మద్ యూనిస్ కి వ్యతిరేకంగా, అతని ఇస్లామిక్ జిహాదిస్టులకి వ్యతిరేకంగా జిహాదీలు ఉన్నారు చూసారు, వీళ్ళు బంగ్లాదేశ్ కంటోన్మెంట్ మీద దాడులు చేయాలి, దాన్ని స్వాధీనం చేసుకోవాలని ఒక పెద్ద ప్లాన్ వేసి కూర్చున్నారు. మామూలుగా చూస్తే మిలిటరీ తిరుగుబాటు అని అంటాం, సో మిలిటరీ కూ అని అంటారు. ఎలక్టెడ్ గవర్నమెంట్ మీద, ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వం మీద మిలిటరీ వాళ్ళు ఒక్కొక్కసారి ఇట్లాంటి కుట్ర అనేది పన్నుతారు. కానీ ఇక్కడ ఏం జరిగింది, ఎలక్టెడ్ గవర్నమెంట్ షేక్ హసీనాది, ఆవిడ మీద కుట్ర పన్ని ఆ చీఫ్ అడ్వైజర్ మహమ్మద్ యూనిస్ అనేవాడు అధికారంలోకి వచ్చాడు. ఇతని మీద మళ్ళీ ఒక తిరుగుబాటు చూడండి ఎంత విచిత్రం. ఈ తిరుగుబాటు ఏ స్థాయిలో ఉంది అంటే ఇవాళ వాళ్ళ రాజధాని ఢాకా ఎటు చూసినా కూడా బంగ్లాదేశ్ ఆర్మీకి సంబంధించినటువంటి ట్యాంకులు, అలాగే మీకు సైనికులు, ఇలాంటి ఆర్ముడ్ వెహికల్స్ ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద కాన్వాయ్స్ అన్నమాట. సో భారీగా రెండు నెక్స్ట్ టూ డేస్ లో ఏదో జరగబోతుంది అంటే ఇది సందే సంకేతం. భారత్ లో చూసుకుంటే రాష్ట్రీయ స్వయం సేవక్ వీళ్ళు టైం చూసుకుని ఒక భారీ మీటింగ్ పెట్టుకున్నారు. అందులో ఒక రెజల్యూషన్, బంగ్లాదేశ్ లో మైనార్టీలు ముఖ్యంగా హిందువుల పట్ల జరుగుతున్నటువంటి అరాచకాలు కంటిన్యూస్ గా మహమ్మద్ యూనిస్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఇలాంటి అట్రాసిటీస్ జరుగుతున్నాయి కదా, దీని మీద ఒక యునైటెడ్ నేషన్స్ అనండి, గ్లోబల్ కమ్యూనిటీ అనండి, ఎక్స్టర్నల్ ఫోర్సెస్ అంటే మనకేమనిపిస్తుంది అంటే ఇవి చూసినప్పుడు ఇలా చేస్తే తప్ప కదా మీరు చెప్పండి. ఇప్పుడు ఇండియా టుడే ఆర్టికల్ కానీ ఇండియన్ ఎక్స్ప్రెస్, ఎన్నో ప్రముఖ ఛానల్స్ వీళ్ళు పంపిస్తున్న వార్తల్ని బట్టి మనకు ఒక పిక్చర్ వస్తుంది. ఎలా ఉండాలంటే ఇప్పుడు మహమ్మద్ యూనిస్ చైనా వెళ్తున్నాడని మాట్లాడుతున్నారు. మార్చి ఇరవై ఆరు వెళ్ళి జీ జిన్పింగ్ ని కలుస్తాడు. కలిసి భారత్ మా మీద తీవ్ర స్థాయిలో ఒత్తిడి తీసుకొస్తుంది. మొన్న మనం అనుకున్నాం పదిహేడు లక్షల మెడికల్ వీసాస్ మనం క్యాన్సిల్ చేసాం, పదిహేడు లక్షల బంగ్లాదేశ్ ప్రజలకి ఆ ట్రీట్మెంట్ చేయడానికి రెఫ్యూజ్ చేసాం. అస్సాం లాంటి ప్రభుత్వాలు అయితే మీరు రావద్దు, మీరు వచ్చినా బంగ్లాదేశ్ పౌరసత్వం పొందిన మీరు మా హాస్పిటల్స్ లోకి రాకండి, మీకు అవసరమైతే పాకిస్తాన్ వెళ్ళండి లేదా ఏ అమెరికానో వెళ్ళండి, కానీ భారత్ మాత్రం రాకండి అని చెప్పారు. సో ఇదంతా కంప్లైంట్ చేయడానికి జీ జిన్పింగ్ వద్దకు వెళ్తున్నాడు ఇతను. వెళ్ళి బంగ్లాదేశ్ ప్రజలు మీ దగ్గరకు వస్తారు, మీరు ట్రీట్మెంట్ ఇవ్వండి బాబు అని అడగడానికి వెళ్ళాడు. మరి జరుగుతుందా ఇప్పుడు రెండు రోజులే కదా అంటే ఈలోపు వార్త ఏంటంటే విచిత్రం, నరేంద్ర మోడీ థాయిలాండ్ వెళ్తున్నారు. థాయిలాండ్ లో ఒక అతి ముఖ్యమైనటువంటి కాన్ఫరెన్స్ ఇది, Bay of Bengal Initiative for Multi Sectoral and Technical and Economic Coordination. పేరు పెద్దది కానీ ఇది ఒక చాలా ముఖ్యమైనటువంటి కాన్ఫరెన్స్ కి వెళ్తున్నారు మోడీ థాయిలాండ్. సో మీకు ఈ టైంలో మహమ్మద్ యూనిస్ ఈ విషయం తెలుసుకుని ఏప్రిల్ రెండో తారీఖు మూడో తారీఖు ఏదో ఒక రకంగా మోడీని కలిసి భారత్ మీదే కంప్లీట్ అవ్వడానికి చైనా వెళ్ళాలనుకున్నాడు. కానీ ఇవాళ చైనా ట్రిప్ క్యాన్సిల్ చేసి మళ్ళీ థాయిలాండ్ వెళ్ళి మోడీని కలిసి, అయ్యా బాబు పరిస్థితులు ఇలా ఉన్నాయి మా ఢాకాలో, మీరు చక్కబెట్టండి. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ ఓపెన్ గా చెప్పాడు, బంగ్లాదేశ్ వ్యవహారాలన్నీ కూడా భారత ప్రధాని చూసుకుంటారు అని చెప్పాడు. సో ఇప్పుడు సీన్ చూడండి, ఇండియన్ ఆర్మీ బంగ్లాదేశ్ లోపలికి వెళ్ళాలి. అక్కడ ఎవరున్నారు? జనరల్ జమాన్. ఈయన ఎవరు? షేక్ హసీనా యొక్క చుట్టం. ఈయన ఆవిడని కాపాడి రక్షించినటువంటి వ్యక్తి. సో ఇతను ఏం చేస్తున్నాడు? ఢాకాలో తన సైన్యంతో మహమ్మద్ యూనిస్ చుట్టూతా ఒక అష్ట దిగ్బంధనాన్ని క్రియేట్ చేస్తున్నాడు. వాళ్ళు ఇతని మీద తిరగబడేలోగా ఇతను ఆఫ్రికా దేశాలకు వెళ్ళినప్పుడు మనం ఒక వీడియో కూడా చేసాం. రావడం రావడమే అరెస్ట్ చేసి కొత్త ఆర్మీ చీఫ్ కొత్త పాలన వీళ్ళు ప్లాన్ చేశారు. అజిత్ దోవల్ దీన్ని పూర్తిగా కూడా ప్లాన్ లేకుండా చేశాడు, మనం వీడియో కూడా చేసాం. సో ఇవాళ బంగ్లాదేశ్ ఆర్మీ ఇండియన్ ఆర్మీ కలిసి వీళ్ళు ఏం చేయాలి? బంగ్లాదేశ్ లో షేక్ హసీనాని తీసుకెళ్లి పెట్టండి. అలాగే బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ వాళ్ళ అధినేతని వీళ్ళందరినీ కూడా పిలిచి మాట్లాడి బంగ్లాదేశ్ లో ఎన్నికలు నిర్వహించాలి, ఇది మేము చేయబోతున్నాము. బంగ్లాదేశ్ ఆర్మీ ఉంది, దానికి సపోర్ట్ గా ఇండియన్ ఆర్మీ. సో వీళ్ళిద్దరూ కలిసి పీపుల్ ఎలక్టెడ్ గవర్నమెంట్ ని ప్రపంచ స్థాయిలో బంగ్లాదేశ్ ఒక బెస్ట్ దేశం అని కనుక అనిపించుకోవాలంటే ఫస్ట్ చేయాల్సిన అక్కడ ఎన్నికలు పెట్టడం. దీనికి ఎవరిని మీరు ఎన్నుకుంటారో వాళ్ళే పాలకులు. అంతవరకు మహమ్మద్ యూనిస్ తీసుకెళ్లి అరెస్ట్ చేయండి, హౌస్ అరెస్ట్, ఆ దేశం నుంచి తరిమేయండి అనేటువంటి మా ఆర్గ్యుమెంట్ ఉంది. బంగ్లాదేశ్ యొక్క చీఫ్ జమాన్ ఆయన ఓపెన్ గా ఏం చెప్తున్నాడంటే, ఇతను ఆ పదవికి ఫిట్ అయిన వ్యక్తి కాదు, ఇతను ఒక తీవ్రవాదులతో కలిసిపోయి పాకిస్తాన్ ఆర్మీ అంటున్నాడు, పాకిస్తాన్ ఐఎస్ఐ అంటున్నాడు, లోకల్ గా ఉండేటువంటి ఇస్లామిక్ జిహాదీలతో కలిసిపోయి బంగ్లాదేశ్ లోనే కుట్రలు పన్నుతున్నాడు, నా పదవి నుంచి నన్నే తీయడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు వీళ్ళు చేస్తున్నారు, కాబట్టి ఇతను ఆ పదవికి రైట్ పర్సన్ కాదు, ఇతను ఇమీడియట్ గా మనం తీసివేయాలి. ఈ ప్రయత్నంలోనే ఇవాళ ఢాకా అంతా కూడా ఒకసారి ఊహించుకుంటే మీ మీ దేశ రాజధాని మీరు నడుస్తూ వెళ్తున్నారు, ఎటు చూసినా కూడా మిలిటరీ వెహికల్స్, సైనికులు, ఆర్మ్డ్ వెహికల్స్, తుపాకులు పట్టుకుని సోల్జర్స్ అట్లా నిలబడి ఉన్నారు అనుకోండి, కంఫర్టబుల్ ఉండదు కదా మనకి. అలాగే బంగ్లాదేశ్ లో ఇప్పుడు ఇదే పరిస్థితి. అలాంటప్పుడు మహమ్మద్ యూనిస్ ను పట్టుకెళ్ళి ఆ దేశం నుంచి తరిమేశారు అనుకోండి, పిక్చర్ క్లియర్ గా ఉంటుంది. సో మిలిటరీ పాలన ఏదో రావాలి, మయన్మార్ లాగా ఒక ఆఫ్రికన్ కంట్రీ లాగా కాదు. వీళ్ళు టోటల్ కంట్రోల్లోకి తీసుకుని ఇండియన్ ఆర్మీ సపోర్ట్ తో బంగ్లాదేశ్ ఆర్మీ మళ్ళీ ఎన్నికలు నిర్వహించాలి. డెమోక్రటిక్ ప్రాసెస్ లో ఇది జరగాలి. ఈ పని కనుక ఇండియా చేయగలిగితే ఆర్ఎస్ఎస్ వాళ్ళు అదే కోరుకుంటున్నారు, హిందువులను కాపాడాలి, మైనారిటీస్ ని కాపాడాలి, ఏదో ఒక పెద్ద లెవెల్లో చర్య ఉండాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఈ పని చెయ్యాలి. అమెరికా నుంచి ఎవరు ఆపరు, యూరోప్ లో కూడా ఎవరు భారత్ ప్రశ్నించరు. సో ఇది కరెక్ట్ టైము, మనకు తెలిసి ఇది కరెక్ట్ టైము. మళ్ళీ భారత్ బంగ్లాదేశ్ లో అంటే బంగ్లాదేశ్ లో మళ్ళీ ఎన్నికలు నిర్వహించడానికి ఇదే కరెక్ట్ టైము. దానికి ఇండియన్ ఆర్మీ వెళ్ళి అడుగు పెట్టి పెడితే ఏమవుతుంది అంటే బంగ్లాదేశ్ యొక్క ఆర్మీ కూడా మనల్ని వ్యతిరేకించే పరిస్థితి ఉండదు. ఎందుకంటే వాళ్ళ ఆర్మీ జనరల్ కూడా మనకు సపోర్ట్ గా నిలబడే వ్యక్తి కాబట్టి, ఎందుకంటే షేక్ హసీనాకు మనం ఆశ్రయం ఇచ్చి ఉన్నాం కాబట్టి వాళ్ళు ఢిల్లీలో ఉన్నారు. సో ఈ పని మనం చేయగలిగాం అనుకోండి, మహమ్మద్ యూనిస్ అనబడేటువంటి ఒక పీడ బంగ్లాదేశ్ కి విరగడవుతుంది. ఇతను చేసేటువంటి కుట్రలు ఇవన్నీ పక్కకు వెళ్ళిపోతాయి. ఎప్పటిలాగే బంగ్లాదేశ్ మన పొరుగు దేశం, మన ఫ్రెండ్లీ కంట్రీ, ఎప్పట్లో మన మీద ఆధారపడేటువంటి ఒక దేశం, ఆ దేశాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. సో ఇవాళ మహమ్మద్ యూనిస్ ముందు ఉండే ఆప్షన్ ఏంటంటే చైనా ట్రిప్ ని క్యాన్సిల్ చేయి, మోడీ యొక్క అపాయింట్మెంట్ ట్రై చేయి, ఈ వివరాలన్నీ.
ఆయన అపాయింట్మెంట్ ఇవ్వడు. ఒకవేళ ఇస్తే ఒరే నువ్వేం చేస్తావు, జో బైడెన్ చూసుకుని నువ్వు మా దేశాన్ని దూరం చేసుకున్నావు, మేము ఇచ్చిన సపోర్ట్ అంతా పక్కన పెట్టావు, ఇండియా అవుట్ అనే క్యాంపెయిన్ మొదలు పెట్టాము పెట్టావు, ఇది నీకు అవసరమా, నువ్వు దిక్కున్న చోట చెప్పుకో, మేము ఏం చేయాలో అదే చేసుకున్నామని చెప్పి క్లియర్గా మోడీ చెప్పే పరిస్థితి ఉంది, ప్రొవైడెడ్ అపాయింట్మెంట్ ఇస్తే. లేకపోతే మనం అనుకుంది ఏంటంటే బంగ్లాదేశ్ ఆర్మీ ఇండియన్ ఆర్మీ కలిసి సోకాల్డ్ ప్రభుత్వాన్ని తీసివేసి మళ్ళీ బంగ్లాదేశ్లో ఎన్నికలు అనేవి వాళ్ళు నిర్వహిస్తే ప్రతిదీ కూడా ఒక న్యూ నార్మల్ అంటాం చూసావా, పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ అవుతుంది. ఇది మనకు వచ్చినటువంటి ఆలోచన. మీకు కూడా ఏదైనా ఆలోచన వస్తే కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి వీడియోకి.